రెండు కంపెనీలు విలీనం అవుతాయి రెండు కార్పొరేట్ సంస్థలు టేక్ ఓవర్లు శక్తులుగా అవతరిస్తుంటాయి కార్పొరేట్ పార్టీలు సంస్థలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విలీనాలు జరుగుతూ ఉంటాయి కానీ కార్పొరేట్లని గోపిడి వర్గాలని సామ్రాజ్యవాదుల్ని స్టాపిస్తూ తిరోడమిస్తూ వర్గాల వ్యతిరేకంగా పోరాడాల్సిన వర్గాల ప్రజల మధ్య ఐక్య కార్యాచరణ తక్కువగా ఉన్న కాలం కానీ ఎక్కువ అవసరమైన కాలం ఇది అలాంటి సమయంలో ఈ ఐక్యత ఒక దారి ఇది మన రాష్ట్ర స్థాయిలోనే కాదు జాతీయ స్థాయిలో జరిగి దానిలో భాగంగా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో కూడా జరుగుతుంది దాని దీపం ఎందుకున్నానంటే ఇది రేపటికి ముందు యూబీ చెప్పినట్టుగా రేపు మరెండో మిగిలినకి ఒక దాడి చూపేది కనుక ఇది దారి దీపం దారి దీపం వంటిలీ కాంగ్రెస్